Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరికి ఇక నుండి ఇంటి దగ్గరికే ఈ వస్తువులు అనేది మీకైతే ఇస్తారు. అలాగే ఈ వస్తువులు వద్దనుకుంటే కనుక మీకు డైరెక్ట్గా బ్యాంకుల్లో డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అయితే ఏ వస్తువులు ఇస్తారు, ఏ డబ్బులు వేస్తారు, పూర్తిగా వివరాలు అనేది తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, పెన్షన్దారుల్లో వీరు ఎవరైతే ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఇంటి వద్దకే ఈ సరుకులు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఒకవేళ మీకు ఈ సరుకులు వద్దంటే కనుక ఆ సరుకులకు సంబంధించి ఎంత డబ్బులు మీకు మీకు ఇవ్వాలో అంత డబ్బులు ఏంటంటే మీకు డైరెక్ట్గా బ్యాంకుల్లో అయితే వేస్తారు. ఇక ఏ సరుకులు అనే దానిపై కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే రేషన్ ప్రతి నెల పొందుతున్నారో ఈ రేషన్కి సంబంధించి మనకేంటంటే నార్మల్గా రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఒక కొత్త రూల్ అయితే విడుదల చేశారు. అయినప్పటికీ మనకు పెన్షన్దారుల్లో ఎవరైతే దివ్యాంగులు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఇంటి వద్దకే ఈ రేషన్ సరుకులు అనేది మేము వచ్చి మా యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఒకవేళ ఆ సరుకులు వద్దంటే కనుక వారికి సంబంధించినటువంటి ఎంతైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అనేవి డీబీటీ రూపంలో వారి యొక్క బ్యాంకు ఖాతాలకు డైరెక్ట్గా అమౌంట్ అనేది మేము జమ చేస్తామని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే మనకేంటంటే రేషన్ షాపులకు సంబంధించి జూన్ ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు ప్రతిరోజు ఎనిమిది గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య పనిచేస్తాయని చెప్పేసి కూడా అయితే మన యొక్క మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే పేర్కొన్నారండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఒకవేళ రేషన్ సరుకులు మీకు వద్దంటే కనుక మీకు డైరెక్ట్గా డీబీటీ రూపంలో అంటే direct benefit beneficiary transfer ben ఈ పద్ధతి ద్వారా ఏంటంటే మనకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.